నా కాడికే కట్ అయింది కదా.
ఇంకున్నాయి ఇంకున్నాయి.
తొమ్మిది ఎకరాలు ఇరవై ఆరు గుంటలు కృష్ణారెడ్డి గారు,
అందరి ఇల్లు నా ఒక్కొంది మాత్రమే పట్టభూమాడ.
కృష్ణారెడ్డి గారికి కట్ అయింది. కృష్ణారెడ్డి
అదే కృష్ణారెడ్డి చెప్తున్నా కదా, వెళ్ళిపోయి మత్తేంద్ర ఏం లేదు ఇల్లు అడుగు. నువ్వు చెప్పిన గణేష్ని లాస్ట్ కు మురడానికి మురడానికి ఇంకా చాలా మందికి పెరలు ఉన్నాయి.
ఓకే, మీ ఒక్కరి మిస్టేక్ అయింది కావచ్చు, సారీ.
అందరూ అట్లనే ఎందుకు?
మిస్టేక్ ఎందుకైతే రాపించిన చెప్పు వాటి చంపుతా, నాకు తెలుసు.
ఎవరు రాబోయాలి?
రాపిస్తే నా పక్కొంది కూడా రాపియాలి కదా. వెంకట గణేష్ ఒక్కొంది ఎట్లా రాపిస్తాడు?
నే సారు నాది ఇరవై మూడు గుంటలు ఎట్లా కట్ చేస్తారు?
నువ్వు పోతే నువ్వు అక్కడికి పోతే వెంకట గణేష్ ఎట్లా కనిపిస్తుంది?
మోటార్ అశోక్
పక్క బండి ఇంకొకరు కనిపించాలి కదా.
ఫస్ట్ ఒక గుంట వచ్చింది, మళ్ళీ తర్వాత ఇరవై మూడు గుంటలు వచ్చింది.
అది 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 అది
ఎందుకు తమాషా చేస్తురా? నా పక్క బండి వాడు ఎందుకు రాలే పేరు?
ఫస్ట్ ఒక గుంట వచ్చింది, ఇరవై మూడు గుంటలు ఎట్లా వచ్చింది?
అది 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 పక్కా.
నా పక్క బండి వాడు ఎందుకు రాలే పేరు?
మరి
ఇద్దరు ఒకటే దగ్గర.
అంటే వీళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి, మనం మంచిగా అన్నట్టు గట్లా.
మీరు రాజకీయాలకు అతీతంగా సర్వే అయ్యి Ganesh దాని పక్క బండి ఇప్పుడు తోలుకపోతా.
That is correct. మరి అవుదా తమ్మా, this is మోసం.
నాకు మొత్తం కట్ అయినప్పుడు కట్ అయ్యి, లేకపోతే నా ఒక్కొంది ఆపుకుంటే ఎవడు చెప్పింది నీకు? ఈయన మందులో చెప్పు పట్టుకుంటా చెప్పిన గణేష్ గారిది ఒక్కరిదే కట్ అవుతుందా?
అవి ఆ లిస్టు. కృష్ణారెడ్డి మూడు గుంటలు కట్ అవుతుంది. బుస్సాపురం చిన్నలింగ ఒక గుంట, కృష్ణారెడ్డి ఒక గుంట, మోటార్ అశోక్ ఒక గుంట, కృష్ణారెడ్డి పదిహేను గుంటలు, సుతారి సాయం ఒక గుంట, మెండే చిన్న ఒక గుంట, కలికోట మల్లు రెండు గుంటలు, అన్నపోయిన నడిపి గంగారం ఒక గుంట, కుమారి లక్ష్మయ్య ఒక గుంట, కుమారి నరసింహులు ఒక గుంట, ఇట్ట జనార్దన్ రెండు గుంటలు, మెంగే లింబాబా ఒక గుంట, గొల్ల ఎర్రన్న ఒక గుంట, ముస్క సత్తమ్మ ఒక గుంట, పోతుగంటి ముత్తన్న ఒక గుంట, ఇప్ప సురేష్ ఒక గుంట, కృష్ణాబాయి పదహారు గుంటలు, పోతుగంటి ముత్తన్న పన్నెండు గుంటలు, కుమారి లక్ష్మయ్య పన్నెండు గుంటలు, గణపురం శేఖర్ నాలుగు గుంటలు, బుస్సాపురం నవీన్ మూడు గుంటలు, బుస్సాపురం చిన్నలింగు ఆరు గుంటలు, బుస్సాపురం రాజశేఖర్ మూడు గుంటలు, కృష్ణారెడ్డి నాలుగు గుంటలు, కృష్ణాబాయి రెండు గుంటలు, గొల్ల గొర్రె మల్లయ్య పది గుంటలు, గొల్ల ఎర్రన్న పది గుంటలు, కలిగొండ సుబ్బయ్య పదమూడు గుంటలు, కలిగొండ గంగారం పదమూడు గుంటలు, కలిగొండ మల్లు పదమూడు గుంటలు, అనబోయిన పెద్ద గంగారం తొమ్మిది గుంటలు, కలిగొండ గంగారం పదకొండు గుంటలు, కలిగొండ సుబ్బయ్య పదకొండు గుంటలు, కలిగొండ మల్లు పదకొండు గుంటలు, కృష్ణారెడ్డి ఒక గుంట, మోటార్ అశోక్ ఇరవై మూడు గుంటలు, దాసరి బక్కన్న ఇరవై మూడు గుంటలు, అనిమైన లింగు ఎకరం ముప్పై రెండు గుంటలు, వడ్ల నడిపి రాజేశ్వర్ ఎనిమిది గుంటలు, అనిమైన వర్షిని పంతొమ్మిది గుంటలు, వెంకటి నర్సు ఒక గుంట, ఏర్గట్ల బక్కన్న ఒక గుంట, వెంకటి గణేష్ పంతొమ్మిది గుంటలు, కృష్ణారెడ్డి రెండు గుంటలు.
ఏమన్నా ఇంకా చెప్పేది ఈ ప్రోగ్రామే ఫెయిల్. ఏదో పబ్లిక్ ని చూత పంచుతుంది పెట్టిర్రు. ఇంకేమైనా చెప్పాలా? ఇంకేమైనా చూత పంచుతారు. తీరా వీడియో.
పద్ధతి కాదు అది. నాకు టీఆర్ఎస్ చింత పని మోట.
అడిగిరా, వాళ్ళని అడిగిరా, వాళ్ళు అడగలేరు కదా.